హాయ్ అండి. ఈ రోజుల్లో కూడాను ఎవరైనా ఎవరైనా మనిషిలో కాస్త స్పందన కనిపిస్తుందా, ఎమోషన్ ఉంటుందా, ఒక మానవత్వానికి నిజాయితీకి సంబంధించిన విలువలు కూడా కనిపిస్తాయా అంటే ఆశ్చర్యం వేస్తుంది. నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఒక చక్కటి ఒక పోస్టు ఎక్కడో సోషల్ మీడియాలో చూసి నేను ఆశ్చర్యచకితురా చకితురాలనైపోయి ఇంకొకటి ఏంటంటే నాకు చాలా ముచ్చటేసింది ఈ వార్త చూడగానే. కాబట్టి ఏంటంటే మీతో పంచుకోవాలి అని ఒక చిన్న వీడియో చేద్దాం అనుకున్నాను. అయితే కేరళకి చెందిన కొల్లం అనే చోట ఒక ఒక ఆవిడ ఉంది, మహిళ, సుమిత్ర అని. ఆవిడేం చేసిందంటే ఎప్పుడో చాలా కాలం క్రితం తన బంగారు గాజులు గొలుసు మొత్తం కలిపి రెండు రెండున్నర తులాలు బంగారం ఎప్పుడో కుక్కర్లో పెట్టేసిందిట. పెట్టేసిన తర్వాత కాలగర్భంలో కలిసిపోయింది. కాలంతో పాటు అది కూడా మర్చిపోయింది ఆవిడ కూడా. మర్చిపోయిన తర్వాత ఆవిడ ఆ వాళ్ళని అతను ఆ పాత సామాన్లు ఇంట్లో చెత్త చెదారాలు ఉంటాయి కదండి, ఆ పాత సామాను వాడిని పిలిచి ఇదిగో ఇన్ని ఇచ్చేసి మొత్తం ఆ పాత సామాన్లు ఏవో ఇస్తే ఇస్తూ ఆ కుక్కర్ కూడా అమ్మేసింది. రెండు రోజుల తర్వాత ఆ పాత సామాను ఎవరైతే కొనుక్కున్నాడో మహేష్ అనే వ్యక్తి వచ్చి తలుపు తట్టి ఆవిడ చేతిలో ఒక చిన్న ప్యాకెట్ పొట్లం పెట్టాడు. ఏంటి అని చూస్తే ఆశ్చర్యపోయి ఆనంద చకితురాలైపోవటం ఆవిడ వంతయింది. ఏంటంటే తను ఎప్పుడో పెట్టిన బంగారపు గాజులు, తన గొలుసు, రెండు రెండున్నర తులాల బంగారం. ఇవాళ రోజు ఇవాళ రేపట్లో రెండు రెండున్నర తులాల బంగారం అంటే బాగానే లక్షల్లోనే ఉంటుందండి. తులం ఎంత ఎనభై ఆరు ఎనభై ఏడు వేలు ఉంది మొత్తానికి, లక్షన్నర మొత్తం ఎంతైనా కావచ్చు. పది రూపాయలు వెయ్యి రూపాయలకి కూడాను గొంతులు కోసేసి హత్యలు చేస్తూ చేస్తూ హత్యలు హత్యలు చేసి మనుషుల్ని చంపి పీల్చి పిప్పి చేసే మనుషులు ఉన్న ఈ ప్రపంచంలో ఇవాళ కాలం ఇవాళ కాలం నడిచే కాలం ప్రకారం అయితే ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళు నిజంగా బంగారు మనుషులు అని చెప్పాలి. కొత్త బంగారు లోకం అని చెప్పాలి. కొత్త బంగారు లోకం, నేను నాలాంటి వాళ్ళు కలగని కలలుగనే బంగారు లోకం అంటే ఇదే. మనుషుల్లో నీతి, నిజాయితీ, ప్రేమ, వాత్సల్యం, ఒక సెంటిమెంటు, ఒక ఒక ఎమోషను ఇట్లాంటివన్నీ ఉండటం అనేది నేను కోరుకుంటూ ఉంటా. కానీ ఏంటంటే ఇది ఎక్కడ కూడా దొరకదు, దొరకదు, ఎక్కడ కనిపించదు మనకి. చాలా వెతుకుతూ ఉంటా అట్లాంటి మనుషుల కోసం. నేను ఎప్పుడు కూడాను ఎప్పుడు కూడాను ఏదో మ్యాగ్నిఫైయింగ్ లెన్సు లాంటిది పెట్టుకుని వెతుకుతూ ఉంటా. ఎవరన్నా ఒక్క మనిషి ఆడైనా మగ అయినా ఎవరైనా కనిపిస్తారా, వాళ్ళతో చక్కగా కాసేపు కూర్చుని కబుర్లు చెప్పాలి అని అనిపిస్తూ ఉంటుంది. అట్లాంటి నాలాంటి వాళ్ళకి మాత్రం ఇవి నిజంగాను ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, ఎంతో చాలా ముచ్చటేస్తూ ఉంటుంది అన్నమాట. నిజంగా మని మంచి మనిషికి మన మనసు మంచితనం ఉండాలి అంటే అవేమీ డబ్బులతో అవసరం లేదండి. అది వాళ్ళు వాళ్ళు పెంపకం పట్టి, లేకపోతే వాళ్ళకి హ్యూమన్ రిలేషన్షిప్స్ కావచ్చు, హ్యూమన్ రిల్ హ్యూమన్ వాల్యూస్ కావచ్చు, ఈ వాళ్ళ వాళ్ళల్లో ఇన్స్టిల్ చేసిన విధానం, వాళ్ళ తల్లిదండ్రులు ఇన్స్టిల్ చేసిన అంటే వాళ్ళ వాళ్ళలో పొదిగిన విధానం అనేది గొప్పదనమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటివన్నీ నన్ను నన్ను చాలా అబ్బురపరుస్తూ ఉంటాయి. నన్ను చాలా నన్ను నేను ఫ్యాసినేట్ అయిపోతూ ఉంటాను అనమాట. చాలా ఆకర్షితురాలను అయిపోతూ ఉంటాను అనమాట ఇట్లాంటి విషయాల్లో. కాబట్టి ఏంటంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు మహేష్ అంటాను నిజంగా. ఆవిడ ఏముంది, ఆవిడ ఏదో చాలా ఏదో ఉండే ఉంటుంది, బంగారం బాగానే ఉండి ఉంటుంది కాబట్టి మర్చిపోయింది, లేకపోతే ఎవరికో ఇచ్చి పాపం ఏదో మతి మరుపుతో మర్చిపోయి ఉంటుంది. కానీ అది పోయిన బంగారం పోయింది అనుకుని, లేకపోతే ఆవిడ ఆలోచనల్లోనూ జ్ఞాపకాల్లో కానీ లేని, అవుట్ ఆఫ్ హర్ మెమరీ అంట, లేని ఆ బంగారం తనకి తిరిగి వచ్చిందంటే మరి ఆవిడకి ఎంత ఆనందం కలిగి ఉండాలి చూడండి మరి అట్లాగా. అందుకని మొన్న కూడా మనం ఈ మధ్య ఒకటి ఒకటి ఒక వీడియో చేసుకున్నాం. ఎవరిదో పర్సు పర్సు పోతే ఆ పర్సులో డబ్బులు తీసేసుకునే వాళ్ళు ఏం చేశారంటే ఆ కార్డ్స్ అవన్నీ కూడాను A T M cards, voter card, Aadhaar కార్డులు అట్లాంటివన్నీ పడేసేసి వెళ్ళిపోయారు. అంటే ఇది కూడాను నిజాయితీయే అంట. దొంగతనంలో కూడా నిజాయితీ ఉండాలి అంటే ఇదే అంటారని మనం ఒక వీడియో చేసుకున్నాం. అట్లాగే ఇది ఇది దొంగతనం కాదు, అచ్చంగా నిజాయితీకి సంబంధించిన ఒక ఒక రకమైన చక్కటి ఇన్సిడెంట్ అనమాట. కాబట్టి మనుషులు హ్యూమన్ వాల్యూస్ ఉండాలి. వాల్యూ ఉంటేనే క్యారెక్టర్ అనేది ఏర్పడుతుంది. ఒక చెప్పి చెప్పింది చెప్పామా చెయ్యాలి, చేసామా చెప్పాలి, అంతే. చేసింది ఎందుకు చెప్పాలి అంటే మన నిజాయితీ, అంటే అబద్ధాలు అంటే తప్పు చేయనప్పుడు ఏదైనా సరే మనము అక్రమమైన విషయాలు మనం చేయనప్పుడు చెప్పటంలో తప్పేం లేదు. ఏదో పర్సనల్ మన వ్యక్తిగతం వ్యక్తిగతం అంటే చాలా వ్యక్తిగతం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నేను నేనైతే చెప్పింది చేస్తా, చేసింది అయితే చెప్పేస్తా. నాకు ఇంకా దానిలో అరమరికలు ఏం ఉండవు. నేను అనేదాన్ని ఒక ఓపెన్ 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 బుక్ అని అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా నాకు చాలా నేను చాలా ప్రేరేపితం అయిపోతూ ఉంటాను, నేను చాలా ఇన్స్పైర్ అయిపోతూ ఉంటాను ఇట్లాంటి వాళ్ళని చూసి, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ని చూసి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.